ఈరోజు మనం పశ్చిమ బెంగాల్లో సంచలనం సృష్టించిన జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన గురించి మాట్లాడుకుందాం.
ఈ కేసుపై సిబిఐ ముమ్మర దర్యాప్తు చేస్తోంది.
ఆ సమయంలో వైద్య కళాశాల ప్రిన్సిపాల్గా ఉన్న సందీప్ ఘోష్ను సిబిఐ ప్రశ్నిస్తోంది. సందీప్ ఘోష్పై అనేక ప్రశ్నలు సంధించబడ్డాయి. వాటిలో కొన్ని ప్రశ్నలు మీడియాలో దర్శనమిచ్చాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆసుపత్రిలో చోటు చేసుకున్న మరణాన్ని తొలుత ఆత్మహత్యగా ప్రకటించాల్సినంత తొందర ఏమొచ్చింది? ఎవరి సలహా మేరకు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు? అందులో వాస్తవాలను ఎందుకు ప్రస్తావించలేదు? మీరొక డాక్టర్, నేరం జరిగిన ప్రాంతాన్ని భద్రంగా ఉంచడం ముఖ్యమని మీకు అనిపించలేదా? క్రైమ్ సీన్లో సాక్ష్యాలను తారుమారు చేయడం నేరమని మీకు తెలుసు. మరి విచారణ పూర్తయ్యే వరకు ఎందుకు భద్రంగా ఉంచలేదు? మృతురాలి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంలో గంటల పాటు ఆలస్యం ఎందుకు జరిగింది? వారికి మృతదేహాన్ని చూపించడంలో ఎందుకు ఆలస్యం చేశారు? ఆసుపత్రిలో ఎలాంటి భద్రత ఏర్పాట్లున్నాయి? ఘటన జరగగానే మీరు ఎందుకు రాజీనామా చేయలేదు? ఘటన గురించి తెలియగానే ఎందుకు చర్యలు చేపట్టారు? మృతదేహం దొరికిన సెమినార్ హాల్ పక్కన ఉన్న గదులు అప్పటికప్పుడు మరమ్మతులు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? గత 3 రోజులుగా అర్ధరాత్రి వరకు అడిగిన ప్రశ్నలివి. వాటికి ఆయన సరైన సమాధానాలు చెప్పలేదని తెలుస్తోంది. అలాగే సిబిఐ ఆయన కాల్ రికార్డులు పరిశీలిస్తోంది. ఘటన ముందు, తర్వాత ఎవరెవరితో మాట్లాడారో ఆరా తీస్తోంది. సోమవారం కూడా ఆయన్ను విచారణకు పిలిచింది. ఈ కేసులో అరెస్ట్ అయిన నిందితుడు సంజయ్ రాయ్కు పాలిగ్రాఫ్ లై డిటెక్టర్ పరీక్షకు హైకోర్టు అనుమతి ఇచ్చింది. పాలిగ్రాఫ్ టెస్టును మంగళవారం నిర్వహించనున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఆగస్టు 13న కలకత్తా హైకోర్టు కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది. కేసులో మృతురాలిపై సామూహిక అత్యాచారం జరిగి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే నిందితుడు సంజయ్ రాయ్ వెనక మరెవరైనా ఉన్నారనే వార్తలు వినిపించాయి. ఆ అంశాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సిబిఐ సంజయ్ రాయ్కు పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించేందుకు కోర్టు అనుమతిని కోరింది. కోర్టు ఈ అభ్యర్థనను అంగీకరించి కేసు తదుపరి విచారణకు ఆగస్టు 29వ తేదీన వాయిదా వేసింది. మరి ఇప్పటిదాకా ఈ కేసుపై జరిగిన అంశాలను మీకు అందించాం. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.